అసలైన గురువులెవరో చెప్పడానికి వచ్చాడండి ఓ పనికి మాలిన వెధవ. ఎవరంటారా? వాడే bharatavarsha పువ్వాడ Duvvada Sivaprasad.
చిన్నజీయర్ వారు, గరికపాటి వారు, chaganti వారు, వద్దిపర్తి వారు, సామవేదం వారు.
వీడో పెద్ద గుంట నక్క. నక్క వినయంతో ఓవర్గా మాట్లాడడం వీడి టాలెంటు. అతి వినయం దూర్త లక్షణము అని నీ సోకాల్డ్ గురువులు ఎవరూ చెప్పలేదారా? గురువులంటే నీకే తెలియదు, నువ్వేం చెప్తావురా? నీకే దారి తెలీదు, వేరే వాళ్ళకేం చూపిస్తావురా ఢూంగ్రి? గజ్జిపాటి గరికపాటి, చొల్లు కరిచే chaganti, పాయింట్ ఫైవ్ వద్దిపర్తి వీళ్ళంతా వీడి గురువులంట. గురువు అంటే నీకు మాటలు నేర్పించి పండితుడిని చేయడం మాత్రమే కాదురా, నీలోని చెడ్డ గుణాలను తీసేసి మంచి మనసును ప్రసాదించి నీకు మంచి ఆధ్యాత్మిక భవిష్యత్తునిచ్చి సన్మార్గంలో నడిపించేవాడే అసలైన గురువు. అలాంటి వాళ్ళైన రామకృష్ణ పరమహంస, బుద్ధుడు, వివేకానంద లాంటి గురువులను పట్టుకోవాలరా వెధవనరా వెధవ. అంతేగాని ప్యాకేజీలిచ్చి సిద్ధత్వం కలిగిన నిజ గురువుల్ని తిట్టమని చెప్పే సోకాల్డ్ ప్రవచనకారులని గురువులని చెప్పడం కామెడీగా లేదు. వాళ్ళ నుంచి ఎంత దొబ్బావురా?
సనాతన ధర్మం కోసం ఈ మధ్యకాలంలో ప్రాణం ఇచ్చే ఒక గొప్ప వ్యక్తి తయారయ్యాడండి. అప్పటికి ఇంకా ఇంటి పేరు తెలియదు, శివప్రసాద్ అండి అయింది. ఇంకా hindujanashakti లలిత్ కుమార్ సనాతన ధర్మం పేరుతో మోసం చేస్తే మాత్రం ఏకి పారేస్తున్నాడు.
హిందుత్వాన్ని ముందు పెట్టి హిందూ మతం పేరు చెప్పి హిందూ ధర్మాన్ని నేను కాపాడుతున్నాను అనేలాంటి బిల్డప్ ఇచ్చుకుంటూ ముందు ఫోన్పే నంబర్లు స్కానింగ్లు పెట్టి నేను చేస్తున్న ఈ ధర్మ పోరాటానికి మీరందరూ సహాయం చేయండి అని చెప్పి వ్యూయర్స్ని అడుగుతూ చేస్తుండే పనులేంటి? ఫోర్ ట్వంటీ అనే టైటిల్ సరిపోతుంది అని చెప్పాను కదా. అక్టోబర్లో ఏం జరిగింది? Last year two thousand twenty four అక్టోబర్లో ఏం జరిగింది?
హిందుత్వం పేరు చెప్పుకొని యూట్యూబ్ ఛానల్ ద్వారా బెదిరింపులకు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. హైదరాబాద్ కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో జ్యువెలరీ వ్యాపారి రామన్లాల్ ఫిర్యాదుతో వీరిని అరెస్టు చేశారు. దువ్వాడ శివప్రసాద్, లలిత్ కుమార్, హరికృష్ణలను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు.
ఇదే దువ్వాడ శివప్రసాద్ అనే వ్యక్తి, ఈ bharatavarsha ఛానల్ నడుపుతున్న వ్యక్తి, అదృష్టార్ జ్యువెలర్స్ అనే వ్యక్తిని నేను ఎక్స్పోజ్ చేస్తున్నాను అని చెప్పి బ్లాక్మెయిలింగ్ చేశాడు. ఆ బ్లాక్మెయిలింగ్ చేసిన విధానాన్ని ఈ అదృష్టార్ జ్యువెలర్స్ రమణ్ లాల్ అనే వ్యక్తి తను సీక్రెట్ కెమెరాస్తో తను స్పై చేశాడు. దువ్వాడ శివప్రసాద్ ఆఫీస్లోకే వెళ్ళి, ఈ దువ్వాడ శివప్రసాద్ ఇంకొక వ్యక్తి, అతను ఎవరో మీకు ఈ వీడియోస్లో చూస్తే తెలుస్తుంది, నేను అతని పేరు చెప్పాలని కూడా అనుకోవట్లేదు. సో వాళ్ళు బేరం మాట్లాడుకుంటున్నారు, నీ వ్యాపారం నీది, నా వ్యాపారం నాది, మాకు సెటిల్ చేయండి అని చెప్పి. అతను అడుగుతుంటే ఏంటి అరవై లక్షలు ఇవ్వాలనా అని చెప్తుంటే అవుతుంది అవుతుంది అంటున్నాడు. చూడండి ఒకసారి ఇక్కడ ఈ క్లిప్లో.
లక్షలు ఏంటి సార్, అరవై లక్షలు ఏంటి, నలభై లక్షలు ఏంటి, కొద్దిగా అవుతుంది.
నలభై లక్షల
కాదు, యూట్యూబ్ లో నేను వీడియో చేసుకుంటే నాకు ఏ బాధ లేకుండా, మీతో పరిచయం లేకుండా నా వీడియో నేను చేసుకుంటే నాకు మీరు
సార్, మీరు ఆ మాట అనద్దు సార్. మనము
ఇబ్బంది పెడతావు, ఆడు ఇబ్బంది పడతాడని మనం చెప్పలేం కదా, ఇది అంతే.
మూడో తారీఖున పదిహేను లక్షల రూపాయలు ఇస్తున్నాను. ఒక రోజు అటు ఇటుగా ముందే ఇవ్వచ్చు కూడా.
ముందు ఇవ్వండి, లేకపోతే నాలుగో తారీఖు.
వారిది ఏమి దువ్వాడ శివప్రసాద్ గారిది ఏమాత్రం మళ్ళీ బాధితులు కూడా ఉండదు.
ఇంకేం బాధితులు గోల మీకు ఏం రావు,
మళ్ళీ వీడియో ఏముందో తీసేయాలి, మళ్ళీ సెటిల్మెంట్ కానీ, మళ్ళీ మళ్ళీ ఆయన ఫోన్ చేసి మళ్ళీ డబ్బుల విషయం.
తీసేస్తాం. ఆయన రెస్పాన్స్ వీడియోస్ ఉండవు, మా వీడియోస్ ఉండవు. మీ వ్యాపారం మీరు, మా మా వ్యాపారం మా.
ఆ తర్వాత ఈ అదృష్టార్ జ్యువెలర్స్ దగ్గరికి ఈ రమణ్ లాల్ అనే వ్యక్తి వీళ్ళని ట్రాప్ చేసి అక్కడికి తీసుకెళ్ళి అక్కడ మీకు నేను డబ్బులు ఇస్తానని చెప్పి తీసుకెళ్తే అతను ఇంకా తెలివిగా ముందే పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తే పోలీసులు అక్కడ రెడ్ హ్యాండెడ్గా ఈ దువ్వాడ శివప్రసాద్ని పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు.
ఈ కరుణాకర్ సుగుణ, లలిత్ కుమార్ ఇట్లా టీం అన్నమాట.
ఉమ్, ఉమ్,
వీళ్ళంతా కలిసి ఏదైనా ఒకటి పెట్టుకోవడం యూట్యూబ్ ఛానల్, దాని కింద ఫోన్ పేలు ఇవ్వటం. వాళ్ళు చేసిందంటే ఏముందో నాకు అర్థం కాదు ఎక్కడికైనా వెళ్ళి.
ఉమ్.
బట్ చేసేది ఏం లేకపోయినా మేము అది చేసాం అదిరా ఇదిరా అని వాళ్ళని తిట్టడం వీళ్ళని తిట్టడం చేసి వీళ్ళు ప్రమోషన్ చేసుకొని వాళ్ళ ప్రమోషన్ వాళ్ళు సెల్ఫ్ ప్రమోషన్ చేసుకుంటూ ఇంకా చెప్పాలంటే హిందుత్వం మాఫియాగా తయారవుతున్నారు.
ప్రమోషన్ చేసుకుంటున్నారంటారు.
హిందుత్వానికి వీళ్ళు కలంకంగా తయారవుతున్నారు. సమాధానం లేకుండా మా దగ్గరకు వస్తా అంతే అని వాళ్ళు ఒప్పుకుంటూ చాలా చాలా ఉన్నాయి అందరూ. సో అంటే వీళ్ళు చేసింది ఒక ఈ మాఫియా కాదు కదా, హిందుత్వం అనేది ఒక ధర్మాన్ని మనం మార్గాన్ని చూపించడం. ఇలా చాలా మంది ఉన్నారు అంటున్నారు. వాళ్ళందరినీ పోగు చేసి వీళ్ళు వాట్సాప్ గ్రూప్ చేసి వీళ్ళ మీద రివర్స్లో చెప్తే వాళ్ళు మళ్ళా వచ్చి వీళ్ళకే చెప్పారు.
ఎప్పుడూ వాళ్ళ చెక్క భజన చేస్తుంటారా చెక్కగాడ? ఇంతకుముందు ఏదైనా భజన బృందం కంపెనీలో అంట్లు తోమేవాడివారా, లేకపోతే ఆ కంపెనీ చుట్టుపక్కల అడుక్కు తినేవాడివా? అందుకేనేమో ప్రతి వీడియోలో ఫోన్పే, గూగుల్ పే నంబర్లు ఇచ్చి అడుక్కుంటావు.
ఈజీగా డబ్బులు సంపాదించే ఒక కొత్త బిచ్చగాళ్ళు లాంటి వాళ్ళు వచ్చారు, వీళ్ళతో జాగ్రత్త. బుర్ర నిండా విద్వేషము, లేకపోతే ఎదుటి వ్యక్తి మీద ఒక కక్ష, ఇవి నింపుకోవడమో, లేకపోతే వ్యూస్ కోసం కంటెంట్ క్రియేట్ చేయడం రాక, రీసెర్చ్ చేసే స్కిల్స్ లేక, ఏమీ చేతగాక జస్ట్ రెడీమేడ్గా ఉండే తీసుకొని వచ్చి దాన్ని మిస్లీడ్ చేయడం. ఇలాంటి నరేషన్ని చెప్పడం వెనుక అతని ఉద్దేశం ఏంటి? అది ఫోర్ ట్వంటీ వ్యవహారం కాదా అది?
ఫ్రీగా వచ్చే డబ్బులు దొబ్బించడం బాగా అలవాటయిందిరా నీకు. కిడ్నీలో స్టోన్స్ అని అదేదో పెద్ద రోగంగా భారీ పేరు పెట్టి ఆ ఆపరేషన్ వీడియోలో కూడా అడుక్కున్నావు కదరా పింజారి వెధవ. నువ్వు డబ్బులకు ఆశపడి ఆ వెధవలను పట్టుకున్నావు. జనాలకు ఎందుకురా చెప్తున్నావు? వాళ్లను పట్టుకుంటే వాళ్ళలాగా నీలాగా వెకిలి చేష్టలు, వెకిలి వేషాలు, బ్లాక్మెయిల్ చేయడం లాంటి చెత్తబుద్ధులు వస్తాయరా గుంటనక్క వెధవ. ఉచిత సలహాలు ఎవడ్రా నిమ్మంది?
జాతి మొత్తాన్ని మతాలకు అతీతంగా దేశోన్ముఖుల్ని చేయటంలో తపన పడుతున్నటువంటి ఆలోచనలు మేం చేయడం తప్ప. ఎంతసేపు సంతుష్టీకరణ రాజకీయాల్లాగా సంతుష్టీకరణ వీడియోలు చేసుకునే మీరు గొప్పవాళ్ళ? ఎందులో గొప్పవాళ్ళు?
ఏ రోజు నిజమైన ప్రజా సమస్యలకు సంబంధించి పవర్ఫుల్గా వినిపించింది లేదు. పోనీ గొప్ప రీసెర్చ్ చేస్తున్నారా అంటే అది కూడా లేదు. చేస్తున్నది ఫక్తు బ్లాక్మెయిల్ దందా. నీ వ్యాపారం నీది, నా వ్యాపారం నాది అనే టైప్లో వీళ్ళు మాట్లాడుకుంటూ అడ్డంగా దొరికిపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి వచ్చి నిజాయితీగా జర్నలిజం చేస్తున్న వాళ్ళని, అది కూడా వాళ్ళ వీడియోలను తీసుకొని వచ్చి తప్పు తప్పుగా కట్ చేసి వాటిలో కొన్ని మాత్రమే చూపిస్తూ తప్పుడు నెరేషన్ని ముందుకు తీసుకెళ్ళడం అనేది దీన్ని ఇది దీన్ని ఎట్లా చూస్తారు?
ఛానల్ ఉంది కదా అని మైక్ ముందు పెట్టుకుని సోది చెప్తున్నావు. శాడిస్ట్ వెధవ, నోరు మూసుకో. లేకపోతే నిజం గ్రహించిన హిందూ ధర్మ సాధకులు నీ నాలుక కోస్తారు. లేదా ఆ గుట్టు రట్టయినప్పుడు చట్టమే నీ పని పడుతుంది. ఖబర్దార్!